ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకునిగా హైందవ కుటుంబాన్ని నుంచి మా అమ్మ ప్రభు నమ్ముకుంది. అటు పిమ్మట మా కుటుంబానికి రక్షణ వచ్చింది. మరి మా నాన్నగారిని దేవుడు సేవకులకు పిలిచాడు. మా నాన్నగారు మరి అనేక గ్రామాలకు వెళ్ళి సువార్త చేస్తూ ఉండేవారు. మా అమ్మ మాత్రం ఇంటికాడే ఉండి మాకు కావలసినన్ని సమకూరుస్తూ ఉండేది. విలువను వర్ణించాలంటే వర్ణించలేమండి. జీవాన్ని ఇచ్చినాడు దేవుడు. భోజనం పెట్టింది అమ్మ. మొదట భోజనం ఎవరు పెట్టారు మనకి? మొదట పాలిచ్చింది ఎవరు? తల్లే మన రొమ్మును ఆనించుకొని తల్లే మనకి మొదటి భోజనం పెట్టింది. తల్లి ప్రేమ గొప్ప ప్రేమ. మా అమ్మ చూస్తే మా జీవితాల్లో గొప్ప ప్రోత్సాహాన్ని మాకు ఇచ్చింది. కొన్ని సంవత్సరాల కింద రెండు వేల పదమూడవ సంవత్సరంలో మేము అమెరికా దేశంలో ఉండగా అప్పుడే దేవుడు మా గూడు రేపుతున్నాడు, రేపు ఇండియా దేశం వెళ్ళమంటున్నాడు. అప్పుడు మా నాన్నగారితోనూ మా అమ్మతో మాట్లాడటం, మరి వారిని సలహా తీసుకున్నాము, ప్రార్థన చేశాము. మా అమ్మ నాన్న మాతో చెప్పిన మాట ఏంటంటే, చిన్న మేము నీకు అండగా ఉంటాము, మీకు ఆశ్రయంగా ఉంటాము, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు పిలిచిన నాటి నుంచి మనం విడిచిపెట్టలేదు, ఏ మేలు కొదు లేకుండా సమృద్ధిగా మన దేవుడు దీవించాడుగా, మనందరం కలిసి దేవుని గణపరుద్దామని ఆ రోజు మా అమ్మ నాన్న మమ్మల్ని ప్రోత్సహించారు, మమ్మల్ని బలపరిచారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ పరిచర్లో మా పక్షాన ఒక వెన్నుముకలాగా ఉండి మమ్మల్ని బలపరుస్తున్న మా అమ్మకి మా నాన్నగారికి మేమెంతో మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ముందు కుటుంబాన్ని కట్టుకున్నాం, తర్వాత సంఘాన్ని కట్టాం అనమాట. కుటుంబాన్ని కట్టుకోకపోతే సంఘాన్ని కట్టలేమన్నమాట. ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల అనమాట. డబ్బులు ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ డబ్బులు లేనప్పుడు కుటుంబాన్ని కట్టుకోవాలంటే చాలా కష్టం అనమాట. చాలా పేద స్థితి, చాలా. పొద్దునుంటే రాత్రికి ఉండేదిగా, రాత్రికి ఉండే పొద్దునుండే. ఆయన బైబిల్ పుచ్చుకుని మరి దేవుని సువార్తకి వెళ్ళమనేవారు. ఆయన బయటికి వెళ్ళేవారు, నేను ఇంట్లో ఉండేదాన్ని. పిల్లలేమో పిల్లలు ఇద్దరు ఆడపిల్ల, చెప్పిన మాట చక్కగా వినేవాడు అనమాట. దేవుని వాక్యం బోధించేదాన్ని. కుటుంబ ఆరాధన ప్రతిరోజు చేసేవాడు అన్నమాట. దేవుడు చక్కగా ముగ్గురు నలుగురు కూర్చుంటే దేవుడు మధ్యలోకి వచ్చి, నా పేరు భారతీదేవి అయితే దేవుడు కమల అని పేరు. కమల నీ ఇంటే ఏం కొదువు ఉండదు, నేను ఉండాను భయపడొద్దు, నేను పేద స్థితిగా ఉండాను భయపడొద్దు, నేను నమ్మదగ్గవాడిని నన్ను నమ్ము, నువ్వు నన్ను వెంబడిస్తున్నావు కనుక నేను నిన్ను వెంబడిస్తున్నాను, నీకేం భయం వద్దు, నీ పిల్లలను సేవకులు చేస్తావు ప్రభా. ఇప్పుడే ప్రైవేటుకి డబ్బులు లేవు, చదువుకుంటాను డబ్బులు లేవు, సేవకులు ఎట్టవుతారు అనేదాన్ని. నేను ఇట్టా ఉంచు, నిన్ను చాలా ఆశ్చర్యకరమైన స్థితిలో తీసుకెళ్తాను, ఏం భయపడొద్దు, సేవ చేస్తారు, కుటుంబం కట్టుకుంటూ బిడ్డలు నాకు ఇస్తున్నావు, నాకు ఎంతో సంతోషం, ముగ్గురిని నీ సేవకు అప్పచెబుతాను ప్రభా, అంతకంటే విలువే ఉంది, నువ్వు మా కోసం ఎంత ప్రయాసపడ్డావు, మేము అలాగే మా కుటుంబం అంతా మేము ఐదుగురు సేవ చేస్తాం ప్రభా, అంతకంటే బాధ్యత ఏం లేదు, ఇంత శ్రమ పడ్డావు తుచ్చమైన వాళ్ళ కోసమని చాలా బాధపడేదాన్ని. దేవుడు అలాగే చెప్పినట్టుగానే కుటుంబాన్ని కట్టాడు. సంఘం కట్టడం చాలా కష్టం.
ఇప్పుడు వేరు, అప్పుడు వేరు. అప్పుడు చాలా మోటుగా ఉండేది, డబ్బులు లేవు, గంటకో రెండు గంటలకో బస్సులు ఉండేవి, కారులు లేవు, ఏమి లేవు. ఇప్పుడైతే అన్ని దేవుడు సౌకర్యాలు ఇచ్చారు. సౌకర్యాలు లేనప్పుడే, డబ్బులు లేనప్పుడే ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్క పొద్దు రెండు గంటలు మూడు గంటలు ఉండి సేవ దేవుని మాటలు చెప్పి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. రాత్రి ఒకళ్ళ ఇంటికి, పగలు ఒకళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. చాలా కష్టస్థితి. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మేము పెడతానికి ఏమి లేకపోయినా ఎట్టా ఇట్టా గట్ట ఎతికి ఎతికి వాళ్ళందరూ సమృద్ధిగా పెట్టి పంపించేదాన్ని అనమాట. నా కోసం ఇది ఉండే కదా, ఎవరికైనా పెడతానికైతే ఎట్టొచ్చేయో నాకే తెలిసేది కాదనమాట. అలాంటి జీవితంలో సంఘాన్ని కట్టాం అనమాట. బిడ్డలు దూరంగా అమెరికా వెళ్తారని నేను నమ్మేదాన్ని కాదు. ప్రభా మాకు ఐదు రూపాయలు లేవు, అమెరికా ఎట్ట వెళ్తారు ప్రభా, మాకు అమెరికా మీద ధ్యాస లేదనేదాన్ని. చూడు వెళ్తారు చూడు అనేవాడు. అట్టాగే మరి చదువు ఎవరు పాస్ అవ్వకపోయినా మా పిల్లలు పాస్ అయ్యేవాళ్ళు. మరి ఫస్ట్ క్లాస్ రాకపోయినా చదివిందే చదువుకోకుండా పాస్ అయ్యేవాళ్ళు. అట్టాగే డిగ్రీకి వెళ్ళారు. డిగ్రీ నుంచి అమెరికా వెళ్తారంటే ప్రభా మాకు డబ్బులు లేవంటే ఉండయి నేను ఇస్తాను. అప్పుడు టికెట్ ఎంత, యాభై ఎంత విమానానికి. అట్టాగే వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు అమెరికా అంటే ఇష్టం ఉండేది కాదు. అక్కడ సుఖాలు ఎక్కువ, చాలా దర్జాగా ఉంటారు. ప్రభా తిరిగి వస్తారా వాళ్ళు అనేదాన్ని. వస్తారు, నేను తీసుకొస్తాను, నేను గూడు చెదరగొడతాను, నువ్వేం భయపడొద్దన్న. ప్రభా అక్కడ సుఖాలకు వద్దు, ఇక్కడ సేవ చేయాలి, సేవ కంటే విలువ ఏమీ లేదు ప్రభా. డబ్బులతో పరలోకం వెళ్ళరు, డబ్బులతో సుఖాలు కాదు, సేవ సేవలో పడాలి, సేవలో వాళ్ళు నల్లగొట్టాలి ప్రభా, వాళ్ళు సేవ చేయాలి భార్యాభర్తలు ఇద్దరు అనేదాన్ని. పెద్ద అబ్బాయిని రమ్మన్నాను కానీ నాకు ఇప్పుడు రాబుద్ది అవ్వట్లేదు అన్న. ఆ అబ్బాయి కూడా చెదరగొట్టు ప్రభా అన్న. ఆ అబ్బాయిని కూడా దేవుడు తీసుకొచ్చాడు. హైదరాబాద్లో సేవ చేస్తారు ప్రభు అంటే హైదరాబాద్ వద్దు, తండ్రి కట్టిన సంఘాలు ఇద్దరు చేయాలన్నారు. ప్రభు ఇద్దరు ఒకసారి వద్దులే అన్న. అంటే కాదు, ఇది నా చిత్తం, మీ చిత్తం, మీరు నా సలహాలు ఇవ్వద్దు, నేను చెప్పిన మాట చేయండి అన్నాడు. అలా పెద్ద అబ్బాయి ప్రసాదం పాడు, చిన్న అబ్బాయి ఇక్కడ అన్నాడు. నా కోరిక తీర్చాడు. మా అమ్మాయిని కూడా బాగా చదివించాలనుకునేదాన్ని కానీ చదవలేకపోయిందనమాట. కొన్నాళ్ళు అయిన తర్వాత నాన్నగారు ప్రైవేటులు చెబుతా అంటే నాన్నగారు వద్దు, నువ్వు కూడా సేవ చేయాలన్నారు. అట్టగా ఆ అమ్మాయి కూడా కొంత ఆటంకాలు మళ్ళీ ముందుకు రాలేకపోతుంది అనమాట. దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సేవ బాగా చేయాలి, కుటుంబం బాగా కట్టుకోవాలి, కుటుంబం డబ్బులతో కట్టలేము, ప్రార్థనలు ఎక్కువ గడపాలి, ప్రార్థనలు ఎక్కువ చేయాలి. మనం చెబితే వినరు, దేవుడు చెప్పాలి, ప్రభా ఈ బిడ్డ మాట వింటలేదు, ఈ పిల్ల మాట వింటలేదు అని చెబితే దేవుడు మాట వినేటట్టు చేస్తాడు. దేవుని స్తోత్రాలు. మరి పిల్లల్ని బాగా చదివించాలనుకున్నాం కానీ మనవరాళ్ళని మనల్ని అందరూ అమెరికాలో ఉండిపోయారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉంటే ఎంత జరిగేదో అనుకుంటానన్నమాట. వాళ్ళతో నేను మాట్లాడేది, నాతో వాళ్ళు మాట్లాడు, వాళ్ళ భాష రాదు నాకు రాదు, నా భాష వాళ్ళకి రాదు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. దేవుడి స్థితిగా తీసుకొచ్చాడంటే ఎంత ఆశ్చర్యం. మీ అందరి ప్రార్థన మమ్మల్ని ఇప్పటి వరకు ఇట్ట నిలబెట్టి ఆరోగ్యం మీ ప్రార్థన, సంఘ ప్రార్థన అన్నమాట. దేవుని స్తోత్రం. ఎన్ని ఇరుకులు ఇబ్బందులు అంటే అనుకున్నా నాకు ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ. ఓర్పు వల్లనే దేవుడి నాటికి సంఘాన్ని ఇట్ట ఫలభరితంగా తెచ్చారంటే సంఘ ప్రార్థన మా ఓర్పు. ఇప్పుడు కూడా పొద్దున్నే సాయంత్రం ఎప్పుడు ఇంటో ఎవరితో మాట్లాడను, పిల్లలతోనూ విశ్వాసులతోనూ ఇంట్లోనే ప్రార్థన, అంత తప్పితే రెండో నాకేం తెలవదు. నాకు ఇత్తులు తెలవదు, అబద్ధాలు తెలవదు. ఉన్న మాట ఏంటో యథార్థంగా చెప్పేస్తాను అన్నమాట. దేవుని స్తోత్రం. దేవుడు ఎంత ప్రేమిస్తాడంటే అంతులేని ప్రేమ, అంతులేని నేర్పిస్తాడనమాట. నేను నేర్చుకున్నంత దేవుడే నాకు నేర్పి, నా తెలివి తక్కువ, దాన్ని చదువు లేదు, జ్ఞానం లేదు, అయినా దేవుని జ్ఞానంతో దేవుడు ప్రేమతో నన్ను ఇంత పట్టుకిట్ట కుటుంబాన్ని నడిపిస్తాను దేవుడు తీసుకు. ఆయన అయితే ఎప్పుడు బైబిల్ దేవుడు ఎప్పుడు సువార్తకి వెళ్ళమంటారు. ఇప్పటికప్పటికి అదే కానీ రెండు ఇంకేం పట్టించుకోరు, లోకం అసలు ఏం పట్టించుకోరు. ఎప్పుడు సేవకులు నశించి ఆత్మ గురించి భారం కానీ ఏ భారం మాకు లేదు. దేవుడు మాకు ఏ భారం పెట్టలే. పిల్లల్ని అదే తీసుకొచ్చాడు, మమ్మల్ని అదే తీసుకొచ్చాడు. దేవునికి వందనాలు చెల్లి. బాగా భక్తి చేయండి, బాగా దేవునితో సాహసం చేయండి. అన్ని కుటుంబం ఆర్థికంగా చేస్తాడు, ఆత్మీయంగా అభివృద్ధి చేస్తాడు, పిల్లల్ని అభివృద్ధి చేస్తాడు, సంఘాన్ని అభివృద్ధి చేస్తాడు. సంఘాన్ని గురించి కూడా అందరూ బాధ్యతగా ప్రార్థన చేయాలి. ఎటు తిరగకూడదు, ఎటు వెళ్ళకూడదు. మెస్సా ఫెలోషిప్లోనే అందరు నిలబడి ఉంటే మెస్సా ఫెలోషిప్కి చాలా ఆత్మ ఇచ్చాడు దేవుడు. దాన్ని బట్టి ఇప్పుడు వరకు అందరిని క్షేమంగా ఆరోగ్యించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.
ఓకే, మరి ఈ సమయంలో ఒక షాల్ కప్పి అమ్మను సత్కరించాలని తలస్తున్నాము.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.